హలో గాయ్స్, నేను మీ జస్విదాని. నేనైతే లోపలికి ఎంటర్ అయ్యాను. ఎంటర్ అవ్వంగానే అసలు గూస్ బంప్స్ మామూలుగా లేవండి, చాలా వైలెన్స్గా ఉంది. ఈవినింగ్ అనమాట సంబరాలు స్టార్ట్ అయ్యేది. త్రీ ఓ క్లాక్ కల్లా మేము ఇక్కడికి వచ్చేసాము. గుడికి వచ్చి అంత వీడియోస్ తీస్తున్నాను అనమాట. నేను నేను ఇందాక మీకు ఆటోలో చెప్పాను కదా, నేను పోస్ట్ చేస్తాను నెక్స్ట్ వీడియో. పార్ట్ వన్ మీరు చూడకపోతే వెళ్ళి చూసేయండి, నా ఛానల్లో పెట్టాను నేను అది. అసలు ఒక్కొక్క బొమ్మకి ఒక్కొక్క ప్రాముఖ్యత ఉందంట. నేమ్స్ అయితే బ్యాక్ సైడ్ ఇచ్చాడు, నేనైతే చదవలేవు అవన్నీ, వీడియో కూడా తీయడానికి అన్నమాట. అయినా అసలు ఆ విగ్రహాన్ని చూస్తుంటే అలా నిలకడగా నుంచుని చూడాలనిపిస్తుంది. చాలా బొమ్మలు అయితే ఉన్నాయి. లెక్క లెక్క పెట్టి నేను మీకు ఇట్లీ థర్టీ సిక్స్ విగ్రహాలు అయితే ఇక్కడ ఉన్నాయి అని నేను చెప్పాను కాబట్టి ఎయిట్ విగ్రహాలు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. నేను మీకు చూపిస్తున్నాను కదా, ఎవరి కాళ్ళు అక్కడి నుంచి ఫొటోస్ తీసుకుంటున్నారు, భలే భలే తీసుకుంటున్నారు. ముసల ముతక చిన్న పెద్ద ప్రతి వారు ఇక్కడికి వస్తున్నారు. చాలా అయితే చాలా బాగుంది. మీరు గనక ఈ వీడియో ఇక్కడికి వచ్చేసి చూస్తున్నారా, రాకముందే చూస్తున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను ఈరోజు, అంత బాగుంది. లాస్ట్ ఈ విగ్రహం అయితే సూపర్గా ఉంది కదా, జడ. నెక్స్ట్ సైడ్ అయితే చూపిస్తున్నాను సరస్వతి తల్లి అన్నమాట. తర్వాత అంటే నాకు అందరి పేర్లు తెలియదు, అక్కడ బ్యాండర్స్ మీద రాసున్నాయి, అన్ని పేర్లు కాదు, ఇద్దరు ముగ్గురు అలా చేశారు. సూపర్గా అయితే ఉన్నాయి. మీరు కూడా ఇక్కడికి రావాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ నా వెంకే చూస్తున్నారనమాట, ఏం చేస్తున్నానా అని. చాలా బాగుంది కదండి, అందరూ ఆడుకుంటున్నారు చక్కగా. అసలు ఒక్క చిన్న సౌండ్ లేదండి ఇక్కడ మాత్రం, చాలా సైలెన్స్గా ఉంది ఇదంతా కూడా. స్పేస్ నాకు ఈ ప్లేస్ నాకు నచ్చేసింది. అంత బాగా నచ్చిన చోటు, బాగా నచ్చిన టెంపుల్ ఏదంటే ఈ ఒక్క టెంపులే. ఇది మీకు తెలిసిందే, పెద్దమ్మ పెద్దమ్మ తల్లి టెంపుల్ అన్నమాట. కొల్లేటి సరస్సులో అయితే ఉందంట ఇది. కొల్లేటి సరస్సుకు వచ్చినప్పుడు మీరు కన్ఫామ్గా చూడాల్సింది ఏంటంటే అక్కడ అన్ని ఊర్ల నుంచి, వివిధ దేశాల నుంచి పక్షులు అయితే వస్ వస్తున్నాయంట. చాలా బాగుందండి రివ్యూ మాత్రం, అసలు సూపర్ అంటే సూపర్, ఎక్స్ట్రాడినరీ. అన్ని పిక్చర్స్ మీకైతే ఆర్డర్ వైజ్ నేను చూపించేశాను. అదిగోండి లాస్ట్ ఎండింగ్కి వచ్చేసాం చూడండి.